ఇంతటి బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ ని చూస్తే ప్రకృతి ప్రేమికులే కాదు, ఎవరైనా సరే మనసు పారేసుకోవాల్సిందే. చూడ్డానికి అద్భుతంగా స్వర్గంలా ఉన్న దీని వెనక ఓ కన్నీటి విషాద కథ ఉంది. కన్న కూతురి మాంసంతోనే భోజనం చేసిన తల్లి. ఇది వినడానికే విచిత్రంగా ఉన్నా నిజంగానే జరిగిందని మేఘాలయలోని ఈ వాటర్ ఫాల్ ని విజిట్ చేస్తున్నప్పుడు కాశీ గిరిజనులు చెప్తారు. ఇంతకు ఈ వాటర్ ఫాల్ ఎక్కడుంది, దీని వెనక జరిగిన అసలైన స్టోరీ ఏంటి, ఈ కథ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళే అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు మనం మేఘాలయలోని కాశీ హిల్స్ డిస్ట్రిక్ట్ లో చిరపుంజిలో ఉన్న ఓ అద్భుతమైన వాటర్ ఫాల్ ని విజిట్ చేయబోతున్నాం. ఆ వాటర్ ఫాల్ పేరు వచ్చి Nohkalikai fall అండి.
ఇక్కడ టైమింగ్ అయితే 15 నిమిషాలని చూపిస్తుంది, కానీ ఈ రోడ్ల వల్ల కొంచెం స్లోగా అయితే వెళ్ళాల్సి వస్తుంది. చూద్దాం, పావు గంట కాస్త అరగంట అయ్యేలాగా ఉంది.
ఈ రోడ్లు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారండి. మెయిన్ రోడ్లు బాగానే ఉంటుంది, కానీ విలేజ్ రోడ్లు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఇదంతా కొండలేరి కాబట్టి రాళ్ళు తేలుతుంటాయి.
నేనైతే అవతల నుంచి ఆ రోడ్ నుంచి వచ్చానండి. ఇక్కడ నోకలికాయ్ విలేజ్ అని ఉంది. Welcome to Nohkalikai. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు ఉందండి ఫాల్స్కి అయితే. ఇప్పుడైతే నేను ఫుల్గా కొండ మీద ఉన్నానండి. ఈ కొండ మీద కాశీ ట్రైబ్స్ తాలూకా విలేజ్ ఇట్లా ఉంటుంది. సో ఇదంతా సన్నని దారి, కాకపోతే టూరిస్టులు అయితే వెళ్తూ వస్తూ ఉన్నారు ఇప్పటికీ. వావ్, అసలు ఏముందయ్యా పైనుంచి చూడండి. అదిగోండి అవతల మనం వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నా. అదిగోండి ఆ మట్టి రోడ్డు వైపు వెళ్ళాలి. సో చూసారుగా, ఇదంతా పక్కనే ఈ మట్టిని అయితే తవ్వుతున్నారండి. అందుకనే మట్టి రోడ్ అనుకున్నా దూరం నుంచి, కాకపోతే కాదండి, తార్ రోడ్లు వేసారు. కానీ కొంచెం పెంచుంటే బాగుండేది. ఇంకోటి చూపిస్తా అద్భుతాన్ని, దీని పక్కనే ఉంది. అదిగోండి కొండలు చూసారా, బాగున్నాయా? చుట్టూ వెదర్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది. వర్షం పడినట్టు పడకపోయినట్టు ఉంది. అండ్ ఇక్కడైతే టికెట్ అయితే తీసుకోవాలి. Welcome to Nohkalikai falls అని ఉంది.
Wettest place in the world ఎక్కడ అనుకుంటున్నారా? మేఘాలయలోని మాసిన్రామ్ తర్వాత Cherrapunji. ఈ రెండు ప్లేసుల్లో సరి సమానంగా వర్షాలు పడతాయండి. ఇక్కడున్న ఫాగ్ తడిని చూస్తేనే మనకు అర్థమవుతుంది.
సో నేను ఉంటున్న రూమ్ నుంచి ఇక్కడికి ఒక అరగంట అయితే పట్టిందండి నోకలికాయ్ ఫాల్స్కి అయితే, 5 కిలోమీటర్లు. సో ఇదేనండి నోకలికాయ్. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. షాపులు మాత్రం ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి. లోపలికైతే ఎంటర్ అయ్యానండి. వాటర్ ఫాల్ అయితే చూపిస్తా, ఓకేనా? నా వెనకాల ఉంది చూడండి, కనిపిస్తుందా? మొత్తం ఫాగు ఫాగు. వచ్చినందుకు సుఖం లేకుండా పోయిందండి. అసలు ఎక్కడ పానీ ఎక్కడ ఉందో ఒకసారి చూడండి, మొత్తం మేఘాలు కమ్మేశాయి. ఇదిగోండి చిన్నగా కనిపిస్తుంది చూసారా, అదేనండి వాటర్ ఫాల్. యాక్చువల్గా ఈ ఫాగ్ మొత్తం కమ్మేసింది, లేదంటే ఇంకెంత అందంగా ఉండేదో మరి. చూసారా ఫ్రెండ్స్, ఒక బోర్డు అయితే ఉంది, one of the driest places on the earth Cherrapunji అని రాసింది.
సోహరా. ఆ మీద అయితే వ్యూ పాయింట్ మనం చూడలేం, ఎందుకనంటే మొత్తం ఫాగు ఫాగు ఫాగ్, మొత్తం ఫాగే కమ్మేసింది. అందుకని కింద నుంచి వ్యూ చూడడానికని మెట్లయితే ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి చూడడానికి ట్రై చేద్దాం, ఓకేనా? ఇదిగోండి మనోళ్ళు కూడా కిందకైతే వెళ్తున్నారు, చూద్దాం. అరే రే రే రే, ఈ దారి అయితే నేను ఎప్పుడు చూడలేదయ్యా. మొత్తం మెట్లు పెట్టారు కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇంతకంటే బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ ఇంకెక్కడైనా ఉంటుందా చూడండి. నొక్కాలికాయ్. ఈ వాటర్ ఫాల్ని చూడడానికి రెండు కళ్ళు అయితే చాలదండి నిజంగా. కిందకి వెళ్ళి చూసి అనుభవించాలి. కింద వరకు వెళ్ళొచ్చో లేదో నాకు తెలియదు, కానీ మ్యాక్సిమం నేనైతే రిస్క్ చేసి ట్రై చేస్తా. అంటే సాయంత్రం అయ్యేలోపు మనమైతే వెళ్దాం. ఇదంతా జంగిల్ జంగిల్ అడవేనండి ఇదంతా. ఇదిగోండి
నోకలికై జలపాతం భారతదేశంలోనే ఎత్తైన జలపాతం అండి. 1115 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ ని చూసి ఎంజాయ్ చేయాలి అనుకుంటే రైనీ సీజన్ లోనే బెస్ట్. కానీ దీనికి ఒక నెగటివ్ ఉంది. ఇక్కడ మేఘాలు నిమిషానికి ఒకసారి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారి కమ్మేశాయి అంటే అసలు వాటర్ ఫాల్ కనిపించనే కనిపించదు. మళ్ళీ క్లియర్ అయిందంటే దీనికంటే అందమైన వాటర్ ఫాల్ మరొకటి లేదనేలా ఉంటుంది.
కిందకైతే వెళ్ళేసరికి ఇక్కడ ఒక చెట్టు అయితే పడిపోయిందండి. అండ్ ఇక్కడ నుంచి అసలు మెట్లే లేదు, ఎలా దిగాలో ఏందో. అరే రే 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 రే, ఈరోజు ఏంటో మన ప్లాన్ అంతా వేస్ట్ అయిపోతుంది. దగ్గర నుంచి చూపిద్దాం అనుకున్నా మీకు ఫ్రెండ్స్, వెరీ సాడ్లీ దగ్గర నుంచి వెళ్ళి చూపించుంటే బాగుండేది. ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తా, ఏం చేస్తాం, ఇక్కడ నుంచి ఎంజాయ్ చేయండి, ఓకేనా? అల్లదేదో పైన పక్షి ఎగురుతుంది కదండి, అదే డ్రోన్ అంటారు. ఆ కెమెరా కనుక్కుంటుంటే బాగుండేది అనిపిస్తుందండి. ఇంత అందమైన అద్భుతమైన ప్లేసెస్ని మంచిగా క్యాప్చర్ చేయకుండా వెళ్తున్నాననే బాధ అయితే ఉంది నాకు. ఏం చేస్తాం, ఇంకోసారి వస్తానో రాను నాకైతే 100% గ్యారంటీ చెప్పలే. ఎందుకంటే ఇటువంటి సాహసాలు చేసి రావాలి ఇంకోసారి రావాలనుకుంటే. ఇక్కడ నుంచి ఇంకో వ్యూ పాయింట్ని అయితే చూపిస్తా. ఇంకా సేపట్లో ఉంటే ఈ ఫాగ్ మొత్తం కమ్మేస్తుంది.
అంత ఎత్తు నుంచి నీళ్లు కిందకి డ్రాప్ అవుతున్నప్పుడు వైట్ గా కనిపించిన కింద మాత్రం గ్రీన్ కలర్ లో మారుతుంది చూసారా, ఇదొక నేచర్ మ్యాజిక్.
రోజుకి కొన్ని వేలల్లో డబ్బులు కలెక్షన్ అవుతాయి. ఆ కింద వరకు మెట్లేసి ఉంటే బాగుండేది. నేచురల్ లవర్కి చాలా నచ్చుతుంది మరి వాటర్ ఫాల్ అయితే. ఏం చేద్దాం, డిసప్పాయింట్ చేసింది. కింద వరకు మెట్లు ఎందుకు పెట్టలేదంటే ఇదంతా చూసారా రాళ్ళు, కింద ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని పెట్టలేదు అనుకుంటా. ఎందుకంటే ఇది చాలా లోతండి, ఏదైనా జరిగినా జరగవచ్చు కింద.
ఈ వాటర్ ఫాల్ ని చూసి చాలా మంది ఎంజాయ్ చేశారని భావిస్తున్నా. కూతురు మాంసాన్ని తల్లి తిన్న ఒక సాడ్ స్టోరీ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది నిజంగా జరిగిందో లేదో తెలియదు, కానీ ఈ స్టోరీ విన్న తర్వాత నిజంగానే బాధపడతారు. నోహకలికై కాశీ భాషలో నోహ అంటే జంప్ అని, లీ అనేది స్త్రీలింగాన్ని సూచిస్తుంది, లికై అనేది ఒక స్త్రీ పేరు. దీని పూర్తార్థం జంప్ ఆఫ్ లికై అని తెలుపుతుంది. స్థానిక పురాణం ప్రకారం నోహకలిక జలపాతం ఎగువన రంగ్జిర్తే అనే గ్రామంలో లికై అనే మహిళ నివసించింది. తన భర్త మరణించడంతో జీవనోపాధి కష్టతరమైంది. లికై తన కూతురి కోసం మళ్లీ రెండో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అయితే భర్త కంటే కూతురునే ఎక్కువ ప్రేమించడంతో ఆ రెండో భర్త తన సవతి కూతురిపై ద్వేషాన్ని పెంచుకొని పసికందును చల్లగా చంపి ఆమె మాంసాన్ని వండాడు. కట్ చేసిన తల ఎముకలన్నీ దూరంగా విసిరేసి హత్య యొక్క జాడను దాచుకున్నాడు ఆ భర్త. కాలికై తన పని పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేసరికి భోజనం సిద్ధం చేసిన ఇల్లు మాత్రం ఖాళీగానే కనిపించింది. ఫస్ట్ తన కూతుర్ని వెతకాలనుకుంది, కానీ అప్పటికే పని నుంచి వచ్చి అలసిపోయి ఆకలితో ఉంది. తిన్న తర్వాత కూతుర్ని వెతకదాంలే అని భోజనం చేసింది. అయితే ఆ భోజనంలో తనకు తెలియకుండానే కన్న కూతురి మాంసాన్ని తినేసింది. భోజనం తర్వాత తమలపాకులు తిందామని ఆ ప్రాంతానికి చేరుకోగానే ఆ ప్రాంతంలో తెగపడిన వేళ్లను చూసి భయపడింది. ఇంట్లో తను లేనప్పుడు ఏం జరిగిందో గ్రహించిన ఆమె ఒక పక్క కోపం మరియు దుఃఖంతో వెర్రిబారిన పడి తను తట్టుకోలేక పిచ్చిగా పరిగెత్తడం ప్రారంభించింది. అంతలోనే ఆమె చేతిలో ఉన్న గొడ్డల్ని ఊపింది. హత్యకు గురైన తన కూతురిని తనకు తెలియకుండానే నరమాంస భక్ష్యం చేసిందనే ఆలోచనను భరించలేక ఎత్తైన శిఖర అంచున వరకు పరిగెట్టి అక్కడి నుంచి దూకి చనిపోయింది. ఆమె దూకిన జలపాతానికి నొహకలికై జలపాతం అని పేరు పెట్టారు. నమ్మలేని ఈ కన్నీటి గాథ నిజంగానే జరిగిందని కాశీ గిరిజనులు చెప్తారు. ఒకవేళ నిజంగానే జరుగుంటే ఆ తల్లి పడే వేదన ఎలా ఉంటుందో ఊహించుకోలేనిది. ఇది ఫ్రెండ్స్ ఈ నోహకలికై విషాదకర కన్నీటి కథ. దీనిపై మీ అభిప్రాయం అనేది కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి.
సో ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ లోకల్ వాళ్ళ కర్రలతో చాలా అందంగా వీలైతే వెదురు కర్రలు కానీ ఈ కర్రలతో గీస్తున్నారు. ఇక్కడ కావాలంటే మనం తీసుకోవచ్చు. అండ్ ఇదేం కర్రలో కొత్తగా చూస్తున్నానండి. ఇవి దేనికి ఉపయోగిస్తారో ఇక్కడ సేలర్స్ కూడా ఎవరు లేరు అడుగుదామంటే. ఇక్కడ ఫాల్స్కి వచ్చినట్టు లేదు, ఈ షాపింగ్కి వచ్చినట్టుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఈ Nohkalikai waterfall చూసిన తర్వాత నెక్స్ట్ డెస్టినేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? వెయిట్ చేయండి, ఓకేనా? అక్కడికి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. ఈ కొండల మీద ఆ పైన చిన్న చిన్న గడ్డి మొక్కల్లో ఉన్నాయి కదా, ఆ గడ్డి మొక్కలు ఏంటంటే ఇదిగోండి ఇవే అన్నమాట. ఇటువంటి గడ్డిలే ఎక్కువగా ఉన్నాయి ఆ కింద.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మౌసడోంగ్ ఫాల్స్కి అయితే వచ్చా. అదిగోండి ఇక్కడ బోర్డు అయితే ఉంది అండ్ న్యాచురల్ స్విమ్మింగ్ పూల్ అని ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం, ఓకేనా? ఆ కిందికి వెళ్తే ఇంకొన్ని ఫాల్స్ అయితే తగులుతాయి. అండ్ మనమైతే లోపలికి వెళ్దాం ఒకసారి. సో మనమైతే ఈ మౌసడోంగ్ వాటర్ ఫాల్కి అయితే వచ్చా. చూడండి టైం అయితే 5 గంటలు అవుతుంది. ఇక్కడ కొన్ని బళ్ళు అయితే ఉన్నాయి, వాళ్ళు లోపల ఉన్నారు కాబట్టి నేనైతే వెళ్తున్నా. అందరూ కూడా అస్సాం నుంచి వచ్చినట్టున్నారు, అందుకే ఏఎస్ అనే బళ్ళు ఉన్నాయి. అండ్ మొత్తం డబ్బగడ్డలతోనే ఇక్కడ ఇల్లులు అయితే తయారు చేశారు. బాయ్ అందరు జా సక్తే అందరు. అక్కడ Nohkalikai falls దగ్గర 50 రూపాయలు తీసుకున్నారండి, కానీ ఇక్కడ 20 రూపాయలు తగ్గించారు, అంటే 30 రూపాయలు అనమాట. మనిషికి 30 రూపాయలు టికెట్ అయితే తీసుకోవాలి ఈ భయ్య దగ్గర. బై టికెట్ ఏక్ దీజియే. బైక్ ఉంచినందుకు ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు మన వాళ్ళు అయితే, అందుకనే 40 రూపాయలు అంటున్నారు. బైక్ పార్కింగ్కి వెళ్ళినా బాయ్ 10 rupees.
10 rupees.
Okay, కుబ్లీ కుబ్లై. ఏదేమైనా కానీ ఈ మెట్లు ఉంది చూసారా, ఈ మెట్లు అనేది చాలా అద్భుతంగా ఉంది. అండ్ లొకేషన్ చూసారా ఫ్రెండ్స్, ఈ శుభ సాయంత్రం వేళ ఎంత అద్భుతంగా ఉంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇదంతా. అసలు ఏముందయ్యా ఈ నీళ్ళు అయితే, అక్కడెక్కడో కొండల నుంచి నీళ్ళు అయితే పారుతుంది. అండ్ మీకు ఒకటి చూపిస్తా, క్లిస్టర్ క్లియర్గా ఉంటుందండి. అదిగోండి నీళ్ళు ఎంత క్లియర్గా ఉందనేది మనకి కనిపిస్తుంది కింద చూడండి. ఈ నీళ్ళు ఆ కిందకి పోతేనే ఎన్నో వాటర్ ఫాల్స్కి తోడుగా ఉంటుంది. అండ్ ఇక్కడైతే స్విమ్ చేసుకోవచ్చండి, నిజంగా బాగుంది వాటర్ అయితే. ఇదేనండి ఆ వాటర్ ఫాల్ వచ్చి మౌసడం. ఇక్కడ మనమైతే స్విమ్మింగ్ పూల్ చేసుకోవచ్చు చాలా చక్కగా. ఇక్కడైతే చాలా మంది ఎంజాయ్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా ఫస్ట్ వచ్చున్న బాగుండేది అనిపిస్తుంది ఇక్కడ. అండ్ సాయంత్రం అయిపోయింది కదా, స్విమ్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ వాటర్ ఫాల్ అయితే చాలా స్వీట్గా ఉందండి, బ్యూటిఫుల్ అసలు. ఇక్కడే దీని కింద మనం అయితే స్విమ్ చేసుకోవచ్చు, క్లియర్గా ఉంది వాటర్ అయితే. ఇదెంతో పైనుంచి దిగట్లేదు కానీ దీని కింద అయితే స్విమ్మింగ్ పూల్ చేయడానికి ఒక చిన్న ఇది ఉంది కదా, అది బాగుంది అయ్యా, యాక్చువల్గా చాలా బాగుంది. అండ్ చూడండి చాలా మంది ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. సరే వాటర్ అయితే చాలా క్లియర్గా ఉంది ఫ్రెండ్స్, కింద రాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. అండ్ అలా మీదకి ఎక్కించానంటే చూడండి వాటర్ ఫాల్ అయితే క్లియర్గా కనిపిస్తుంది.
పక్కనే వాటర్ ఫాల్ ఉంటే పక్కనే ఇల్లు అయితే తయారు చేశారు. ఎందుకో మరి ఆ లోపల ఏముందో ఏంటో మరి. సో ఏమనిపించింది ఫ్రెండ్స్ ఈ వాటర్ ఫాల్ చూసి? నేనైతే స్నానం చేయాలని అనుకున్నా, కాకపోతే తవ్వళ్ళు నిక్కర్లు ఏం తేలే, అవన్నీ చెప్పకు బ్రదర్, అంత దగ్గరికి వెళ్ళి ట్రై చేయాల్సిందే అనుకోవచ్చు. నేనైతే చెయ్యలేకపోయా, కానీ చూసా దగ్గర నుంచి చాలు. అది మౌసడం. ఇంకోసారి వస్తే గనక పూల్ని అయితే ట్రై చేద్దాం ఒకసారి. చూపించింది యాక్చువల్గా స్విమ్మింగ్ పూల్ అండి దీని పక్కనే, కాకపోతే వాటర్ ఫాల్ లానే ఉంది కదా. అసలైన వాటర్ ఫాల్ ఇటువైపు ఉందండి, అదిగోండి ఆ రెండు. సో చూడండి ఒకటి ఉంది, అలాగే యువతల పక్క కూడా ఉంది. నేనైతే అంత దూరం వెళ్ళాను, ఎందుకంటే పొద్దున్నుంచి ట్రావెల్ చేసి అలసిపోయా. ఈ రెండు ప్లేసులు చూసి చాలు, ఓకేనా. ఈ రోజుకి ముగించేస్తా ఈ వీడియోనైతే. నచ్చితే లైక్ షేర్, ఓకేనా. ఇక ఉంటా, బాయ్ బాయ్, నమస్తే. మరొక వీడియోలో కలుద్దాం. Sign out from Cherrapunji. జై హింద్. ఇక్కడ నేను రిటర్న్ వెళ్తుంటే ఈ బస్సు అయితే ఆగిందండి. చాలామంది టూరిస్ట్ ఇక్కడ ఆ బొర్రల వెంట వెళ్ళారు, ఏందని చూద్దామని. ఇప్పుడు చూపిస్తా. హలో గాయ్స్, మన వాళ్ళు అయితే చాలా
Like and subscribe.
వీళ్ళైతే మణిపూర్ నుంచి వచ్చారు. ఆ మిజోరం మణిపూర్ కాదు. సో లోపల ఈ గుహ అయితే ఉంది చూసారా, మీకు లోపల చూపిస్తా. బొగ్గు గనులు ఏదో అంటారు కదండి, అలాంటివి ఇక్కడ తవ్వేసి ఏకంగా అవతలైతే పెట్టేశారు. చూసారా, ఎలుకలు బొరియలు చేసినట్టు ఏ విధంగా కన్నాలు కన్నాలు చేశారు చూసారా. పైన కూడా కన్నాలు అయితే చేశారు. ఇదిగోండి ఈ గనులు అయితే చూపిస్తా. ఇవే అనుకుంటా లోపల నుంచి తీశారు ఈ రాళ్ళు అయితే. వావ్, తేలిగ్గా ఉన్నాయండి, ఫస్ట్ టైం ముడుతున్నాయి ఇది. మన వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు మిజోరం వాళ్ళు. ఆ పురుగులు ఏవో అరుస్తున్నాయి కదా, కొత్తగా ఉంది నాకైతే, అటు ఇటు అరుస్తున్నట్టున్నాయి. ఇక్కడ వచ్చిన తర్వాత సూర్యుడు చూడడం అనేది మొదటిసారి. చూడండి అక్కడ ఉన్నాడు సూర్యుడు. అండ్ సాయంత్రం అయిపోబోతుంది, అటు నుంచి అస్తమిస్తున్నాడు. బాగుంది.